యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు పల్ల బాలయ్య నేను ఈరోజు వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్ట కోసం విచ్చేసిన ముఖ్య అతిథిగా వచ్చిన అతిథులు నేను బీర్ల ఐలన్న గారికి యొక్క నమస్కారములు. ఇట్లు పీట్ల ఐలన్న మనం పీట్ల మల్లేష్ గారి రాష్ట్ర ఉపాధ్యక్షుడు గౌరవనీయులైన ఎత్తరి గణేష్ గారికి మా కుల పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఇంత ముందుకు తెల్ల దొరలో వణుకు పుట్టించిన మన వడ్డే ఓబన్న వాళ్ళ స్వతంత్ర స్వతంత్ర సమరయోధుడు. ఆయన ఆశ ఆశయం కోసం మేము ఎంత దూరమైనా వెళ్దామని ఆయన విగ్రహ ప్రతిష్ట కోసం మేము ఇలా భూమి పూజ చేయడం జరిగింది. భూమి పూజ కోసం వచ్చిన అన్నం సంజీవారెడ్డి గారు, అట్లే మా రాష్ట్ర అధ్య ఐలుమల్లు అధ్యక్షుల మేరకు మా ఐలుమల్లు పిలుపు కొరకు ఇలా విగ్రహ ప్రతిష్ట భూమి పూజ చేసాం. దానికి వచ్చేసిన కుల పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదములు.
యాదగిరి పట్టణంలో ఒడ్డెర బిడ్డ స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా మా రాష్ట్ర గౌరవాధ్యక్షులు పీట్ల మల్లేష్ గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడు బాలయ్య గారికి, నా పేరు ఎత్తరి గణేష్, నేను జిల్లా స్టేట్ జనరల్ సెక్రటరీని. చరమగీతం పాడుతూ ఆ రోజు బ్రిటిష్ వారిని తరిమి కొట్టే తరిమి కొట్టడంలో ఎందుకు కట్టాలి నీకు శిస్తు అనే ఉద్దేశంతో ఒడ్డెర బిడ్డ స్వతంత్ర సమరయోధుడు సమర యోధుడు మా వడ్డే ఓబన్న గారు ఐదు వేల సైన్యంతో నరసింహ ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి సైన్యాధిక సైన్య అధ్యక్షుడిగా ఉండి వీరోచిత పోరాటం చేసి ఇలా వీరమరణం పొందిండు. ఆ వీరునికి వీరోచితంగా ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో అయితే ఇక్కడ తెలంగాణలో అయితే ఈ రోజు యాదగిరిగుట్ట పట్టణంలో ఆ యొక్క వీరుని విగ్రహావిష్కరణ చేయడం కోసం ఈరోజు భూమి భూమి పూజ చేయడం జరిగింది. ఆ మహనీయుని ఆశయాల కోసం, ఆ మహనీయుని స్మరించుకుంటూ భావితరాల గుడ్డెల బతుకుల కోసం మా యొక్క ఉద్యమాన్ని, మా యొక్క ఎస్టీ డిమాండ్ను సాధించడం కోసం ఇవాళ అనేక ఉద్యమాలు చేసినాం. ఈరోజు మా స్వతంత్ర సమరయోధుడి ఆశయాలకు మేమందరం కూడా కట్టుబడి ఉండి మా యొక్క ఎస్టీ సాధన సాధించే దిశగా ఇలా రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి ఐరుమల్లి గారి ఆదేశాల మేరకు మా యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వడ్డెర బిడ్డ కూడా కలిసికట్టుగా ఉండి రేపు వడ్డెర ఎస్టీ సాధన కోసం మనమందరం కలిసి పనిచేసి మన ఎస్టీ సాధన సాధించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై వడ్డెరా, జై వడ్డెరా.